హాయ్ అండి, welcome to Bhagyalokha. ఈరోజు మనం sambar రెసిపీ చేసుకుందాం. ఇది పక్కా Hotel style sambar అండి. మా నైబర్ ఒకరికి హోటల్ ఉంది, వాళ్ళని అడిగి తెలుసుకున్న సీక్రెట్ రెసిపీ ఇది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మీకు అవైలబుల్గా ఉన్నవి, మీకు ఇష్టమైనవి వెజిటబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ చిలకడ దుంప, క్యారెట్, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయ, ఆనపకాయ తీసుకున్నాను. ఒక పాన్ తీసుకొని ఈ కూరగాయ ముక్కలు, పావు కప్పు కందిపప్పు ఉడికించుకొని పప్పును బాగా మెదుపుకుని ఈ కూరగాయ ముక్కలు, ఆ మెదుపుకున్న పప్పు ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ సాంబార్కి కందిపప్పు ఎంతో పట్టదండి. మీరు రెగ్యులర్గా మామూలుగా పప్పుచారుకి ఎంత పప్పు వేస్తారో దానిలో సగం పప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూకుడు తీసుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూను ధనియాలు, కొద్దిగా జీలకర్ర, 2 స్పూన్లు బియ్యం, పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు వేసుకుని 4 ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా ఇంగువ వేసుకుని వేయించుకుందాం. అది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పావు చెక్క కొబ్బరి ముక్కలు, నిమ్మకాయ అంత చింతపండు, మూడే మూడు మిరియాలు వేసుకుని కొద్దిగా బెల్లం వేసుకుని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని ముందుగా పప్పు కూరగాయ ముక్కలు వేసుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా పులుపు ఎక్కువగా తినేవారైతే 3 గరిటెలు, మామూలుగా సమంగా తినేవారైతే 2 గరిటెలు వేసుకుని బాగా కలుపుకొని ఉప్పు వేసుకొని స్టవ్ వెలిగించుకొని బాగా మరగనివ్వాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల sambar బాగా చిక్కదనంగా ఉంటుందండి. మనకి ఎంతవరకు చిక్కదనం కావాలో చూసుకుంటూ నీళ్లు పోసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకుని ఒక పొంగు రానిచ్చి పోపు వేసుకుందాం. ఇది ఇప్పుడు పక్కకు దింపుకొని వేరొక బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు వేయించుకుందాం. పోపు బాగా వేగిన తర్వాత సాంబార్నంతా పోపులోకి షిఫ్ట్ చేసుకుందాం. అంతేనండి, గుమగుమలాడే sambar రెసిపీ రెడీ. మీరు కనుక ఇలా sambar చేశారంటే తిన్నవారు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.